మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
సర్కారు వారి పాట ట్రైలర్ నెట్లో దుమ్ము దులుపుతోంది. ఇక ఫిల్మ్ టీమ్ ఈ వీక్ మరో సర్ప్రైజ్ రెడీ చేసింది. కొత్త పాట ప్రోమోని ఈ ఫ్రైడే లాంచ్ చేయబోతుంది సినిమా టీమ్. మెగాస్టార్ చిరంజీవి తన సతీమణితో కలిసి వెకేషన్ కి యూఎస్ వెళ్లాడు. అలానే యూరోప్ ట్రిప్ కూడా పూర్తి చేసి వస్తాడని తెలుస్తోంది. ఆ తర్వాత God father pending patch work పూర్తి చేస్తాడట. అవతార్ 2 మూవీ ట్రైలర్ లాంచ్ కి సర్వం సిద్ధమైంది. మే 6న డాక్టర్ స్ట్రేంజ్ మూవీతో కలిపి ఈ ట్రైలర్ ని విడుదల చేయబోతున్నారన్నారు. అయితే మే 5న ప్లాన్ చేస్తున్న ప్రివ్యూలోనే ఈ ట్రైలర్ సందడి చేయబోతుందట. అడవిశేష్ మూవీ మేజర్ ట్రైలర్ సందడి చేయబోతోంది. ఫిల్మ్ టీమ్ ఈ సినిమా ప్రమోషన్ కోసం 3 ట్రైలర్స్ రెడీ చేసిందట. ఫస్ట్ ట్రైలర్ లాంచ్ డేట్ ని బుధవారం తేల్చబోతున్నారు. అలానే మిగతా 2 ట్రైలర్స్ ఈ మంత్ ఎండ్ లో విడుదలవుతాయట. Rowdy star Vijay Deverakonda movie Liger rights భారీ ధర పలికాయి. ఆడియో రైట్స్ 14 కోట్లు పలక, నాన్ థియేట్రికల్ రైట్స్ 85 కోట్ల ధర పలికాయట. ఇక థియేట్రికల్ రైట్స్ 150 కోట్ల ధర పలకొచ్చు అంటున్నారు. మెగాస్టార్ చిరంజీవితో మోహన్ రాజా తెరకెక్కించిన movie Godfather Nayanthara key role play చేస్తున్న ఈ సినిమా షూటింగ్ ఎప్పుడో పూర్తయింది. అయితే సల్మాన్ ఖాన్ గెస్ట్ రోల్ లో నటించిన ఈ మూవీ కోసం కొత్త సాంగ్ ని యాడ్ చేస్తున్నారు. ప్రభుదేవ కొరియోగ్రఫీ చేస్తున్న ఈ సాంగ్ లో చిరుతో కలిసి చిందేయనున్నాడు సల్మాన్. మాస్ మహారాజా రవితేజ హీరోగా శరత్ తెరకెక్కిస్తున్న మూవీ రామారావు ఆన్ డ్యూటీ. ఈ సినిమా విడుదలకు సిద్ధమైంది. ఇక ఫస్ట్ సాంగ్ హిట్ అవడంతో సెకండ్ పాట సొట్టబుగ్గల్లో మే 7న లాంచ్ చేయబోతుంది ఫిల్మ్ టీమ్. సునీల్ అనసూయ కాంబినేషన్ లో తెరకెక్కుతున్న మూవీ దర్జా. సలీం మాలిక్ డైరెక్షన్ లో తెరకెక్కుతున్న ఈ సినిమా రిలీజ్ రెడీ అయింది. ఈ మూవీకి సంబంధించిన మూడో పాటని లాంచ్ చేసింది ఫిల్మ్ టీమ్.